శేషతల్పశాయి విష్ణుమూర్తి నిద్రిస్తూ ఉన్నాడు. బ్రహ్మదేవుడు కళ్ళు తెరిచి చూచి, సృష్టి అంతా చేశాను, ఈయనెవడు పడుకుని ఉన్నాడు నా కళ్ళ ముందు అని వెళ్ళి, ఏమయ్యా పడుకున్నావేంటి, నేను బ్రహ్మను, అంత సృష్టి చేశాను, లేవయ్యా అన్నాడు. విష్ణుమూర్తి కళ్ళు తెరిచి, ఏందన్నా అంత గట్టిగా మాట్లాడుతున్నావు, కూర్చో కాసేపు అన్నాడు. కూర్చోవడం ఏంటయ్యా, నేను బ్రహ్మదేవుని వస్తే లేచి నిలబడి నమస్కారం చేయాలని లేదా అంటే విష్ణువు అన్నాడు, నువ్వు ఇప్పుడు కళ్ళు తెరిచావురా, నువ్వు నా నాభి నుంచి జన్మించిన వాడివి, నా కొడుకువు నువ్వు అంటే బ్రహ్మదేవుడు ఒప్పుకోవడానికి సిద్ధంగా లేడు. విష్ణువుతో వాదులాట ప్రారంభించాడు. ఇలా వాదులాట పెరిగింది, యుద్ధం దాకా పోయింది. ఆ యుద్ధం ఘోరంగా ముందుకు సాగుతోంది. శస్త్రాలు అస్త్రాలు ప్రయోగించడం ప్రారంభించాడు. విష్ణుమూర్తి మాహేశ్వర అస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ మాహేశ్వర అస్త్రం యొక్క ప్రభావానికి బ్రహ్మదేవుని వాహనమైన హంస నల్లబారింది. బ్రహ్మదేవుని వెక్కిరించింది, అందరినీ సృష్టించానన్నావు, వాడి చేతిలో నల్లబడుతున్నాను అని కోపం వచ్చింది.